ఓబులవారిపల్లి మండలంలో హైవే పక్కనే భూ దందాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి సాక్షాత్తు తహసీల్దారు వంతపాడి ఎలక్షన్ సమయంలో ట్రాన్స్ఫర్ అయిపోయే సమయంలో ఈరోజు లక్షలు చేతులు మారి కోట్లు విలువ చేసే భూమిని ఈరోజు అన్యాక్రాంతం చేసుకోవడానికి పట్టాలు ఇవ్వడం జరిగింది. దొంగ పట్టాలు డిఫామ్లు రాత్రికి రాత్రికి పుట్టించుకొని ఈరోజు దీన్ని చదును చేసుకుంటున్నారు. నిన్ననే ఎంఆర్ఓ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వెంటనే ఇక్కడ చదును చేసుకొని ఈరోజు భూ దందాకు తెరలేపుతున్నారు. ఈరోజు కలెక్టర్ సైతం కూడా నిన్ననే కలెక్టర్ జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన వెంటనే ప్రజల సమస్యలు తీరుస్తాను, ప్రజాపాలన అందిస్తాను, ఇక్కడ ఉన్నటువంటి కష్టాలు నష్టాలు తీరుస్తాను అని చెప్పాడు. గతంలో ఈ జిల్లా ఏర్పడినటువంటి కొత్తగా కలెక్టర్ వచ్చినటువంటి ఈ గిరీష సస్పెండ్ అయ్యి ఎన్నికల్లో ఉప ఎన్నికల్లో దొంగ ఓట్లు చేర్పించి సస్పెండ్ అయ్యాడు. అలాగే అతను భూ దందాలకు కూడా తెరలేపి ఈ జిల్లాలో ఉన్నటువంటి భూములన్నింటినీ వైసీపీ నాయకులకు అంటగట్టేసి వాళ్ళ దగ్గర డబ్బులు సంచుమూటలు తీసుకోవడం జరిగింది. ఈరోజు కలెక్టర్ కూడా ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం ఈ రోజు రేపు అని చెప్పి ఉండేట పరిస్థితున్నది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో తెలియనటువంటి పరిస్థితి. వైసీపీ ఇంటికి పోవడం ఖాయం. ఈరోజు వైసీపీ నాయకులు నమ్ముకొని మీ ఉద్యోగాలను ఎరబేసుకుంటే మీ యొక్క కర్మకు ఎవరు బాధ్యులు కాదు. ఈరోజు ఉద్యోగాల నుంచి సస్పెండ్ చేయడం కాదు, భూ దందాలకు పాల్పడుతున్నటువంటి తహసీల్దార్ అందరినీ కూడా ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క రెండు ఎకరాల భూమిని గతంలో నుంచి కూడా పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి సిపిఐగా పోరాటం చేస్తూ ఉంటే ఈరోజు వైసీపీ నాయకులకు ఈ యొక్క భూమిని రెండు ఎకరాల భూమిని అంటగట్టడం చాలా దారుణమైన విషయం. దీనిపైన వెంటనే సమగ్ర విచారణ జరిపి ఈ యొక్క భూమిని నిరుపేదలకైనటువంటి వాళ్లకు అందించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.